Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1059వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. గిరిజ శ్యామ్ కనిపించడం లేదని బాధపడిపోతూ అలా ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. ఇంతలో సుమతి కొంచెం పాలు తీసుకువచ్చి, అక్క కనీసం ఎంగిలి పడు, నీవు పచ్చి మంచినీరు కూడా ముట్టనే లేదు అనగా వెంటనే ఆమె శ్యామ్ ఇంతవరకు ఏమైనా తిని ఉంటాడో తాగి ఉంటాడో లేదో, అసలు ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది, చిన్న పిల్లవాడు ఎలా ఉన్నాడో అని ఏడుస్తూ ఉండగా వెంటనే సుమతి, చూడక్క నేను ఖచ్చితంగా చెప్పగలను, శ్యామ్ మన దగ్గరికి అతి త్వరలోనే తిరిగి వస్తాడు, అతను ఎక్కడ ఉన్నా కానీ క్షేమంగానే ఉంటాడు, నీవు నాకు సంతోషాన్ని ఇచ్చావు, కొత్త జీవితాన్ని ఇచ్చావు, అటువంటి నీకు బాధ కలగదు, నీకు ఖచ్చితంగా మేలు జరుగుతుంది, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని కోరుకునే నీకు ఎలా బాధ మిగులుతుంది చెప్పు, తప్పకుండా అంతా మేలు జరుగుతుంది, ఇది ఒక పరీక్ష మాత్రమే అని నేను అభిప్రాయపడుతున్నాను. నీకు తెలుసా, తప్పకుండా భగవంతుడు అన్ని విధాలుగా అనుకూలమైన పరిస్థితులని ఇచ్చి తీరుతారు. వినాయక స్వామి దగ్గర మనం అన్నీ సమర్పించాం కదా, అతి త్వరలోనే శ్యామ్ని తిరిగి మనకి అప్పచెప్తారు, నీవు ఆందోళన పడవద్దు, ఖచ్చితంగా నీవు ఆనందంగా ఉంటేనే శ్యామ్ అతి త్వరగా తిరిగి వస్తాడు. నీవు శ్యామ్ రాగానే సంతోషపడతావు కూడాను, మన అందరం కలిసి ఆనందంగా ఉండవచ్చు. దయచేసి నీవు తినకుండా అలా ఆందోళన పడుతూ అనారోగ్యం తెచ్చుకున్నావు అనుకో, అప్పుడు శ్యామ్ నిన్ను చూసి ఆందోళన పడతాడు. దయచేసి నీవు కూడా కొంచెం పరిస్థితిని అర్థం చేసుకో. నీవు ఎలా తినకుండా పెట్టకుండా ఉంటే వచ్చిన తర్వాత శ్యామ్ నన్ను అడుగుతాడు కదా, మా అమ్మని ఎలా ఎలా వదిలేసావు పిన్ని అని, అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి చెప్పు అని అలా బ్రతిమలాడుతూ కొంచెం పాలు తాగమని ఆమెకి ఇస్తుంది. ఆమె ఇష్టం లేకపోయినా కూడా శ్యామ్ని తలుచుకుంటూ అలా ఆలోచనలో ఉండిపోతుంది. ఇంతలో గోపాల్ చాలా పెద్దగా అలా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే చూడు గోపాల్ ఏడుస్తున్నాడు అని చెప్పి ఆమె ఒక్కసారిగా వెళ్ళి పిల్లవాడిని తీసుకురావాలి అనుకుంటుంది. ఇంతలో అలా సుమిత్ర, చూడండి మీరు మర్చిపోయినట్టుగా ఉన్నారు, వాడికి నేను నామకరణం చేశాను కదా ముకుంద్ అని, వాడి పేరు ఇప్పుడు గోపాల్ కాదు ముకుంద్, నేను వెళ్ళి పిల్లవాడిని తీసుకొని వస్తానక్క అని చెప్పి అలా పిల్లవాడిని చూడడానికని ఇంట్లోనికి వెళ్తుంది. ఇంతలో అలా గిరిజ ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోతుంది. అదే సమయానికి బాయిజమ్మ అక్కడికి చేరుకుంటారు. వెంటనే సుమతి అలా సైగ చేసి అక్కకి కొంచెం ధైర్యం చెప్పమని లోపలికి వెళ్తుంది. ఇంతలో బాయిజమ్మ, చూడు గిరిజ నీవు అధైర్యపడవద్దు, నాకు విషయం తెలిసింది అని అలా సముదాయించే ప్రయత్నం చేస్తూ ఉండగా ఆమె ఒక్కసారిగా డీలా పడిపోతూ ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే బాయిజమ్మ ఏది జరిగినా కూడా అంతా మన మంచికే అనుకోవాలి అని అలా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఇంతలో విశ్వనాథ్ చాలా బాధగా ఏడుస్తూ, నాకు చాలా భయంగా ఆందోళనగా ఉంది సోమేశ్వర్, అసలు శ్యామ్ ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో అని. ఇప్పుడు గిరిజ ఎంతగా తన పిల్లవాడిని ఇష్టపడుతుందో నీవే చూసావు కదా, ఒకవేళ శ్యామ్ కనుక కనిపించకపోతే ఇప్పుడు ఆమె పరిస్థితి ఏమిటి, ఆమె ఏమైపోతుందో, అసలు మన కుటుంబ పరిస్థితులు ఎలా మారుతున్నాయో, రోజు రోజుకి ఎందుకు ఇటువంటి సమస్యలు వచ్చి పడుతున్నాయో నాకు అర్థం కావడం లేదు అనగా వెంటనే అతను, చూడండి అన్నయ్య, మీరు ఆందోళన పడవద్దు, తప్పకుండా శ్యామ్ అతి త్వరలోనే తిరిగి వచ్చేస్తాడు, నాకు నమ్మకం ఉంది. మీరు కొంచెం వదినకి ధైర్యాన్ని ఇవ్వండి, ఆమెని చక్కగా చూసుకోండి, మిగతా పనులు నేను చూసుకుంటాను. మీరు సుమతికి సంతోషాన్ని ప్రసాదించిన వాళ్ళు, అటువంటి మీకు కష్ట సమయంలో అండగా నేను ఉంటాను. మీరు భయపడవద్దు, ఆందోళన పడవద్దు. నేను వీలైనంత త్వరగా శ్యామ్ ఎక్కడ ఉన్నాడు ఏమిటి అనే సమాచారాన్ని కనుక్కునే ప్రయత్నం చేస్తాను అని అలా వాళ్ళ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు సుమిత్ర పిల్లవాడికి పాలు తాపిస్తూ అలా గిరిజ అన్న మాటల్ని గుర్తు చేసుకుంటుంది. వీరి సంభాషణ మొత్తం ద్వారకామాయి వద్ద ఉన్న సాయి అలా దున్నిలో నుంచి చూసి తెలుసుకుంటారు. తర్వాత ఒక ఊది పొట్లాన్ని సిద్ధం చేసి అలా దుని ఎదురుగా ఉంచి శూన్యంలోనికి అలా చూస్తూ ఉంటారు. మరోవైపు శ్యామ్ దొరికిన మహిళ, అయ్యో భగవంతురా, ఈ పిల్లవాడికి జ్వరం విపరీతంగా ఉంది, ఒళ్ళు మండిపోతుంది, కనీసం చేయి పట్టుకున్నా కూడా కాలిపోతుంది. అసలు ఈ పిల్లవాడు తల్లిదండ్రుల దగ్గర నుంచి ఎలా దూరం అయిపోయాడో ఏమిటో, అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేని స్థితిలో ఉన్నాడు. అసలు ఈ పిల్లవాడు మాట్లాడితేనే కదా ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా తప్పిపోయాడు, వీళ్ళ తల్లిదండ్రుల చిరునామా ఏంటి అనేది తెలుసుకోగలిగేది అని చెప్పి ఆమె అలా ఆందోళన పడిపోతూ అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అలా పిల్లవాడు వచ్చి నానమ్మ అని పిలవగా ఒక్కసారిగా ఉలిక్కిపడి, నీకు అసలు బుద్ధుందా, ఇలా పిలవడంతో నాకు చాలా భయం వేసింది, అయినా చెప్పపెట్టకుండా ఇలా వచ్చావేమిటి అని అడగ్గా వెంటనే పిల్లవాడు, అది నానమ్మ నీవే కదా సాయంత్రానికి రమ్మన్నావు అని చెప్పి అలా అనగా, హా సరే సరే ఉండు అని చెప్పి అలా ఆ పిల్లవాడికి డబ్బు ఇవ్వబోతుంది. ఇంతలో ఆ పిల్లవాడు ఏడుపు ఒక్కసారిగా వినిపిస్తుంది. చాలా పెద్దగా కంగారు పడుతూ శ్యామ్ ఉలిక్కి పడతాడు నిద్రలోనే. వెంటనే ఆమె, అయ్యో భగవంతురా, ఈ పిల్లవాడు ఆందోళన పడిపోతున్నాడే అని చెప్పి అలా మాట్లాడుతూ అలా చూస్తూ ఉండగా ఇంతలో ఆ వచ్చిన పిల్లవాడు, ఏమిటి ఈ అబ్బాయికి జ్వరం వచ్చిందా అనగా ఇంతలో మహిళ, మరి నేను తడిబట్ట ఎందుకు పెడతాను, పిల్లవాడికి జ్వరం ఎప్పటి నుంచో ఉంది, అతను చాలా బాధపడుతున్నాడు, మూలుగుతూనే ఉన్నాడు అనగా ఇంతలో అతను, నాకు ఈ విషయం ముందే చెప్పి ఉండాల్సింది అనగా, ఎందుకు, నీవేమన్నా వైద్యుడివా అని అంటుంది. వెంటనే అతను, కానీ వైద్యుడు ఇచ్చిన ఔషధం నా దగ్గర ఒకటి ఉంది అని చెప్పి అలా తన జోబీలో నుంచి ఊది పొట్లాన్ని తీసి, ఇదిగోండి దీన్ని నీటిలో కలిపి ఆ పిల్లవాడికి ఉదయం సాయంత్రం తాగించే ప్రయత్నం చేయండి, తద్వారా అతనికి కొంచెం ఉపశమనం లభిస్తుంది, అతను సంతోషంగా ఉంటాడు, అతనికి వీలైనంత త్వరగానే నయమైపోతుంది, నా మాట నమ్మండి, తప్పకుండా భగవంతుని మీద నమ్మకం ఉంచి ఈ పని చేయండి అని అనగా వెంటనే ఆమె ఎంతో చెప్పు అని అంటుంది. అతను డబ్బులేం అవసరం లేదు, నాకు వెళ్ళాల్సిన సమయం ఆసనమైంది అని చెప్పి అలా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆ మహిళ ఏంటో అసలు ఇతని మాటలు చాలా చిత్ర విచిత్రంగా ఉంటాయి, కానీ సమయానికి వచ్చి నాకైతే ఈ ఊదిని అందజేయడం మంచిదైంది అని పిల్లవాడికి అలా తాగించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మరోవైపు కులకర్ణి సర్కార్ సంతాజీని చితక్ కొడుతూ, అసలు నేను నీకు చెప్పిందేమిటి, నీవు చేసిందేమిటి, అసలు ఆ పిల్లవాడిని కొంత సమయం తల్లిదండ్రులకి దూరం చేసి ఆ తర్వాత మరలా వారి దగ్గరికి తీసుకొని వెళ్ళి అప్పచెప్తే నాకు మంచి పేరు వస్తుంది, తద్వారా వాళ్ళు నా మీద నమ్మకం విశ్వాసం ఉంచుతారు అని నేను చెప్పాను, కానీ నీవు చేసి చచ్చిందేమిటి అని కోప్పడతాడు. వెంటనే అలా సంతాజీ భయపడిపోతూ, సర్కార్ నేను మీరు చెప్పిందే చేయాలనుకున్నాను, కానీ అనుకోకుండా ఇలా జరిగిపోయింది అనగా వెంటనే కులకర్ణి సర్కార్ అసలు ఆ విశ్వనాథ్ వాళ్ళు తన రెండో కుమారుణ్ణి తన తమ్ముడికి ఇవ్వడం వలన వారికి పిల్లవాడి విలువ తెలియాలని చెప్పి నేను ఈ విధంగా చేయమన్నాను. కొంత సమయం కనిపించకపోతే వాళ్ళు బాధపడిపోతూ ఎందుకు ఇచ్చామా అని వాళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తాయనుకున్నాను, కానీ నీవేమో శాశ్వతంగా ఆ పిల్లవాడిని దూరం చేసేసావు, లేనిపోని పెద్ద సమస్యలు తీసుకువచ్చి పెట్టావు. ఇప్పుడు ఏం ఘనకార్యం జరుగుతుందో ఏమిటో, అయినా నీవసలు ఇప్పుడు చేసిన పని ఇక్కడ తప్ప ఇంకా ఎక్కడా తెలియకూడదు. నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ విషయాన్ని నీవు మూడో కంటికి తెలియకుండా చేయాలి. ఒకవేళ ఇది నేనే చేపించినట్టు కనుక బయట తెలిసింది అంటే నేను ఏం చేస్తానో నాకే తెలియదు, నిన్ను పూర్తిగా సర్వనాశనం చేస్తాను అని కోప్పడతాడు. వెంటనే సంతాజీ, సర్కార్ పొరపాటు జరిగిపోయింది, మీరు చెప్పిందే చేయాలనుకున్నాను, నేను మాత్రం ఈ విషయాన్ని మూడో వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడతాను. అసలు ఆ రోజు అక్కడ ఏం జరిగింది అంటే పిల్లవాడిని అలా పట్టుకున్నాను. వెంటనే పిల్లవాడు భయపడగా, నీవేమీ ఆందోళన పడవద్దు, నీవు ఇక్కడ ఖాళీగా ఉన్నావు కదా, నేను నీ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకొని వెళ్తాను అనగా వెంటనే పిల్లవాడు నేనే వెళ్తాను అని మారం చేశాడు. ఇంతలో అతను, చిన్నపిల్లలు ఇలా గొడవ చేయకూడదు, తప్పిపోతున్నావు నీవు, నేను నీ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకువెళ్ళి వదిలిపెడతాను రా, వాళ్ళు ఇప్పటికే కంగారు పడుతున్నారు అని పిల్లవాడిని తీసుకువెళ్ళాలనుకున్నాను, కానీ వాడు నా చెయ్యి కొరికి పారిపోయాడు. నేను వాడిని పట్టుకుందామని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ దొరకలేదు, తర్వాత అడవిలోనికి వెళ్ళిపోయాడు సర్కార్ అంటూ అలా జరిగిన సంఘటన వివరిస్తాడు. వెంటనే కులకర్ణి సర్కార్ అలా, అసలు గ్రామస్తులే నీవు చెప్పిన మాట వినరు, అటువంటిది ఇప్పుడు బయట నుంచి వచ్చిన ఆ పిల్లవాడు ఎలా వింటాడు? నీవు మాత్రం వెంటనే ఈ విషయాన్ని ఇక్కడే మర్చిపో. ఇక ఆ ఫకీర్ని ఎలాగోలా నేను ఈ విషయంలో నా వైపు మలుచుకునే ప్రయత్నం చేయాలి అనుకున్నాను.
నేను ఆ ఫకీరు మీద ఉన్నవి లేనివి చెప్పి ఆ ఫకీర్కి వాళ్ళని వ్యతిరేకం చేయాలనుకున్నాను. కానీ నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటి. ఇప్పుడు అయినా ఇది ఒక రకంగా మంచికేలే. ఇప్పుడు వాళ్ళ మధ్య మనస్పర్ధలు వస్తాయి. అలాగే ఆ ఫకీర్ వాళ్ళకి ఆ పిల్లవాడిని ఎలా దగ్గర చేస్తాడో మనము చూద్దాం. హరి ఓం హరి ఓం అని చెప్పి అలా సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు బాయిజమ్మ గిరిజాకి నచ్చజెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంతలో మరోవైపు ముసలావిడ ఆ పిల్లవాడికి అలా ఊది కలిపిన నీటిని తాగిస్తూ ఉంటారు. అలా రెండు పూటలు గడిచేసరికి ఆ పిల్లవాడికి కొంచెం ఉపశమనం లభిస్తుంది. ఇంతలో ఊది ఇచ్చిన పిల్లవాడు ఇంట్లోని కావాల్సిన సామాగ్రి అంతా తీసుకువస్తాడు. వెంటనే ఆ మహిళ, చూడు నాయనా, నిజంగానే నీవు చాలా ధైర్యంగా నాకు సమయానికి ఇదంతా తీసుకువచ్చి ఇచ్చావు, చాలా చాలా సంతోషంగా ఉంది నాకు. నీ వలన ఆ పిల్లవాడికి ఆరోగ్యం కూడా కుదుటపడింది. ఇదిగో ఈ పండు తీసుకో అని చెప్పి ఒక పండు ఇవ్వగా ధన్యవాదాలు చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంతలో సాయి ఆ పండుని అలా సుమిత్ర గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి ఆమె చేతిలో ఉంచుతారు. వెంటనే ఆమె ఆ పండుని అలా కోసి గిరిజాకి నోట్లో పెట్టి అలా తినిపిస్తూ ఉంటుంది. రాత్రి సమయానికి విశ్వనాథ్ పిల్లవాడి గురించి అలా ఆలోచిస్తూ తన గదిలోనికి వెళ్ళేసరికి ఇంతలో భార్య కూడా పిల్లవాడి బట్టలు అవన్నీ చూసుకొని తనని గుర్తు చేసుకొని అలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఏం చేయాలో ఏమీ అర్థం కాక అతను కూడా మౌనంగా ఉండిపోతాడు. మరోవైపు ముసలి మహిళ, అయ్యో భగవంతురా, ఇప్పుడు ఈ పిల్లవాడిని నేను తల్లిదండ్రులకి ఎలా దగ్గర చేయాలి, నాయనా నీవు ఎవరు, ఎలా వచ్చావు అని చెప్పి అలా మాట్లాడించే ప్రయత్నం చేస్తుంది. పిల్లవాడు భయపడిపోయి ఏడుస్తూ ఉంటాడు. మరోవైపు విశ్వనాథ్ అలా పోలీస్ అధికారులు రావడంతో సమాచారం ఏమైనా అందిందా అనగా లేదు అని చెప్పడంతో డీలా పడిపోతూ ఉంటాడు. ఇంతలో ఈ మాటలు గిరిజ కూడా వింటుంది. తన కుమారుడు ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అని బాధగా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు బావి దగ్గర నుంచి సుమిత్ర నీరు తీసుకువస్తూ ఉండగా అటువైపు నుంచి సాయి కూడా వస్తూ కలిసి, చూడు ఇది ఒక కఠినమైన పరీక్ష మీ కుటుంబీకులకి, కాబట్టి నీకు గిరిజ కష్ట సమయంలో అండగా ఉన్నట్టే నీవు కూడా ఆమెకి అండగా ఉండాల్సి ఉంటుంది. ధైర్యాన్ని ఇవ్వు, తప్పకుండా ఆమెని దగ్గరుండి చూసుకో. ఈ పరీక్షలో మీ ఇద్దరూ ఉత్తీర్ణులు అవ్వాలి, ఒకరికొకరు అండగా ఉండాలి. ఆమె నీవు బాధపడుతున్నప్పుడు తన సర్వస్వాన్ని నీకు ఇచ్చింది, ఇప్పుడు ఆమె డేలా పడిపోతుంది. అటువంటి ఆమెకి నీవు అండగా ఉండి సహాయం చేయాల్సిన సమయం ఆసన్నమైంది అని చెబుతారు. అలా ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు యథావిధిగా సాయి అలా భిక్ష తీసుకోవడానికి గిరిజా వారి ఇంటి దగ్గరికి రాగా వెంటనే ఆమె లోపల బాధపడుతూ కూర్చొని ఉంటుంది. ఇంతలో సుమతినే భిక్ష తీసుకువచ్చి సాయికి నమస్కరించి అలా అందజేస్తుంది. తర్వాత లోపల నుంచి ఆమె గిరిజ శ్యామ్ శ్యామ్ అంటూ అలా పిలుస్తూ, ఎక్కడ ఉన్నావు, నేను నీకోసం అన్నిటినీ తయారు చేశాను, అల్పాహారం తినే సమయమైంది, నీకోసం పాలు కూడా కాగపెట్టాను, త్వరగా రా శ్యామ్ అని అలా అమాయకంగా పిలుస్తూ, ఏమిటి నీకోసం నేను ఇన్ని తయారు చేస్తానని రాలేదు, నీకోసం ఇష్టమైన తీపి పదార్థం పాయసం కూడా చేశాను రా శ్యామ్ అని అలా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే సుమిత్ర, ఏంటక్క నువ్వు మాట్లాడుతుంది, శ్యామ్ ఇంకా రాలేదు కదా, నీవు శ్యామ్ వచ్చినట్టుగా అతనితో మాట్లాడుతున్నావేమిటి అనగా వెంటనే ఆమె అలా మతి భ్రమించినట్టుగా, ఎంత సమయం ఉంటావు శ్యామ్, నేను నీకోసం ఎదురు చూస్తున్నాను, రా రా శ్యామ్ రా అని చెప్పి అలా పిలుస్తూ ఆమె మతి పోయినట్టుగా మాట్లాడుతుంది. ఆ తర్వాత అదిగో శ్యామ్ వచ్చేశాడు అని చెప్పి మాట్లాడగా వాళ్ళు అటు సైడ్ చూస్తారు, శ్యామ్ ఉండడు. ఆమె అలా ఊహించుకొని ఆందోళన పడిపోతూ ఉంటుంది. తనకి అలా మాటలు కూడా వస్తూనే ఉంటాయి. ఇంతలో చిన్నపిల్లవాడైన ముకుందుని అలా సోమేశ్వర్ తీసుకొచ్చి ఆమె చేతిలో ఉంచుతాడు. వెంటనే ఆమె ఒక్కసారిగా మామూలు స్థితికి చేరుకొని, గోపాల్కి నీవంటే ఎంతో ఇష్టం శ్యామ్, దయచేసి రా. చూడు గోపాల్, నీవు నీ అన్నయ్యని పిలిచే ప్రయత్నం చెయ్యి, తప్పకుండా అతను వస్తాడు అని చెప్పి అలా మాట్లాడిస్తూ ఉంటుంది. ఇంతలో అలా ఒక్కసారిగా సుమతికి జరిగిన సంఘటన మొత్తం వివరిస్తుంది. ఆమె మతిస్థిమితం కోల్పోయినప్పుడు గిరిజ సహాయం చేసిన సందర్భం గుర్తు వస్తుంది. వెంటనే ఆమె కూడా అలా బాధపడిపోతూ ఉంటుంది. మరుసటి రోజు సాయి అలా గ్రామంలోనికి వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో వచ్చేవారంతా సాయికి నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. అలా ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇంతలో మరోవైపు అలా సోమేశ్వర్, చూడు సుమిత్ర, నా కోసం వేడి నీరు సిద్ధం చెయ్యి, నాకు ముఖ్యమైన పనులు ఉన్నాయి, నేను శ్యామ్ గురించి విచారించడానికి పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళాలి అనగా ఆమె హా అలాగే అండి అని చెప్పి అలా ఆమె వేడి నీరు పెట్టడానికి వెళ్తుంది. ఇంతలో అలా పిల్లవాడు ఏడుస్తూ ఉంటారు. గిరిజ ఒక్కసారిగా ఇదేమిటి, పిల్లవాడు ఇంతగా ఏడుస్తున్నప్పటికీ సుమిత్ర పిల్లవాడిని ఎత్తుకోలేదా, అసలు ఏం చేస్తుంది అని చెప్పి ఆమె కంగారు పడిపోతూ వెంటనే లోపలికి వెళ్ళడం ఇష్టం లేకపోయినా తర్వాత త్వరగా వెళ్ళి పిల్లవాడిని చేతిలోనికి తీసుకొని అలా ఆమె ఆడించే ప్రయత్నం చేస్తుంది. కొంత సమయానికి సుమిత్ర అక్కడికి చేరుకోగా వెంటనే ఆమె మీద చాలా ఆవేశంగా, గోపాల్ ఎప్పటి నుంచో ఏడుస్తూ ఉన్నాడు, ఒక తల్లిగా నీవు ఇదేనా బాధ్యతగా ఉండేది, పిల్లవాడిని ఎలా పడితే అలా వదిలేసి వెళ్తావా, అసలు నిన్ను ఏం చేసినా పాపం లేదు, అయినా నీలాంటి బాధ్యత లేని దానికి నేను ఇలా పిల్లవాడిని ఇచ్చి తప్పు చేశాను, అసలు నేను నా పిల్లవాడిని నీకు ఇవ్వకుండా ఉండాల్సింది అని చెప్పి చాలా ఆవేశంగా అలా కోప్పడుతూ మాట్లాడుతుంది. మరోవైపు సాయి అలా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో వీళ్ళ మధ్య వాగ్వాదం జరుగుతుంది అనే విషయం అలా సాయికి అర్థమవుతుంది. ఒక్కసారిగా గిరిజ పెద్దగా అరవడాన్ని చూసి ఆమె కొంత సమయం తర్వాత, అక్క నేను పిల్లవాడిని బాగానే చూసుకుంటున్నాను, కానీ ఇప్పుడు ఒక పని ఉండడంతో అలా వెళ్ళి వచ్చాను, అంతేకాని పిల్లవాడిని నేను బాధ పెట్టలేదు, నేను చక్కగానే అతనికి అన్నీ ఇస్తున్నాను, అతను ఆకలికి ఏడుస్తున్నాడు, నేను వెంటనే వెళ్ళి పాలు పెడతాను అనే పిల్లవాడిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇంతలో గిరిజ ఆలోచిస్తూ డీలాగా ఉండిపోతుంది. ఒక్కసారిగా ఆమెకి కళ్ళ ముందు అలా పిల్లవాడైన గోపాల్ని తన పెద్ద కుమారుడైన శ్యామ్ ఆడిస్తున్నట్టుగా కనిపిస్తుంది. చాలా ఆశగా అలా ఆమె శ్యామ్ ఎలా ఉన్నావు, ఎప్పుడొచ్చావు అని మాట్లాడించబోయే సమయానికి అలా తను పిలుస్తున్న పిల్లవాడు మాయమైపోతాడు. ఆమె భ్రమ పెట్టుకుంది అనే విషయం అర్థమయ్యి ఏడుస్తూ డీలాగా కూర్చొని ఉండిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.